స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మన దేశంలో మోసం ఎలాగైనా చేయొచ్చు. ఇప్పుడు మోసం చేయడంలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తూ ఉన్నారు. ఈసారి ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీజీ రాష్ట్రం గుజరాత్లో జరిగింది. ఇలా కూడా మోసం చేస్తారా అని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. రోడ్లు వేయటం, వాటిపై టోల్ గేటు పెట్టి తోలు తీయటం సర్కారుకు వెన్నతో పెట్టిన విద్య. మీకు రోడ్డు కావాలా వేస్తామంటారు. ఆ తర్వాత ఓ టోల్ గేటు బిగించి ముక్కు పిండి వందల కొద్దీ వసూలు చేస్తారు. ఎంత వసూలైంది, లెక్క సరిపోయిందా కూడా చూడరు. దోపిడీకి హద్దే ఉండదు. అయితే దీన్ని ఆసరాగా చేసుకుని ఓ నకిలీ టోల్ ప్లాజాని ఏర్పాటు చేశారు కొంతమంది కేటుగాళ్లు. రోజుకు వేల వాహనాలు వెళుతున్నా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇక తెలిసిన వారికి ఏమన్నా మామూలు అందాయి. ఏకంగా నకిలీ టోల్గేట్ ఏర్పాటు చేసి ఏడాదిన్నరలోనే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వెనకేశారు దొంగలు. అది కూడా చాలా తెలివిగా వ్యవహరించారు. వాస్తవానికి ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారులు అటు నుంచి వెళ్లి కూడా ఉంటారు. కానీ ఒక్కడ కూడా ఇదేంటి నేషనల్ హైవేకు ప్యారల్గా మరో రోడ్డు ఎలా ఉంది, ఇక్కడ టోల్గేట్ ఎందుకు పెట్టారని ఎవ్వరూ అనుమానించలేదు. ఒకవేళ ఎవరైనా అడిగితే నమస్కారం పెట్టి మీకు ఫ్రీ సార్, మీరు వెళ్ళండి అంటారు. అంతే. అవినీతి అధికారులు, పోలీసులు కకృతికి నష్టపోయింది ఆ టోల్ ప్లాజాపై వెళ్ళిన జనం కాదు, National Highway Authority of India. ఎందుకంటారా, అక్కడే ఓ ట్విస్ట్ ఉంది. మోర్బీ కచ్ జిల్లాలను కలిపే national highway number eight A ఉంది. ఈ రోడ్డు అద్దంలా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే National Highway Authority of India వేసిన రోడ్డు ఇది. విశాలంగా ఉంటుంది ఆ రోడ్డు. ఇక హైవే అంటే మనకు తెలిసిందే కదా, ప్రతి అరవై కిలోమీటర్లకు ఓ టోల్గేట్ పెట్టి తోలు తీస్తారు. ఒక్కో వాహనానికి కొంత బాదుతూనే ఉంటారు. ఇక రిటర్న్ ట్రిప్కు డిస్కౌంట్ ఇస్తామంటారు. ఇదో రకమైన ప్రభుత్వ దోపిడీ. అయితే ఈ హైవేకు కూడా చాలా ధరలున్నాయి. ఎంతలా అంటే మండిపోయేంత. అయితే సరిగ్గా ఈ రెండు జిల్లాలను కలుపుతూ వెళ్లే చోట ఓ బైపాస్ ఉంది. ఆ రోడ్డు వేర్వేరు గ్రామాలను కలుపుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా మోర్బీ వాంకనేరలను కలుపుతూ ఎడమవైపు ఓ విశాలమైన రోడ్డు ఉంటుంది. దీనిని వాగాసియా గ్రామవాసులు నిర్మించుకున్నారు. ప్రభుత్వం సాయం చేయడం లేదని గ్రామవాసులే నిర్మించుకున్నారు. అయితే హైవేపై టోల్ గేట్ను ఎక్కొట్టేందుకు దాదాపు ఆరు కిలోమీటర్ల మేర కొన్ని వాహనాలు, మరీ ముఖ్యంగా ఈ దారి తెలిసిన లారీలు, ట్రక్కులు, లోహల్ వాహనాలు కూడా ఈ ప్రాంతం నుంచి వెళుతూ ఉంటాయి. అంటే హైవే నుంచి కిందకు దిగి టోల్ గేట్ను దాటి మళ్ళీ ఈ గతుకుల రోడ్డు మీద నుంచి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ హైవే ఎక్కుతాయన్నమాట. దీనిని కొంతమంది కేటుగాళ్లు గమనించారు. కేటుగాళ్లు అంటే మీకు తెలిసిందే కదా, కొంతమంది రాజకీయ నాయకులు అన్నమాట.
అయితే హైవే ఎక్కితే నూట పది రూపాయల నుంచి ఐదు వందల తొంభై ఐదు రూపాయల వరకు వాహనాలను బట్టి టోల్ ఛార్జ్ ఉంటుంది. కానీ బైపాస్ రోడ్డు ఎక్కితే ఫ్రీగా ప్లాజాను దాటేయొచ్చు. అందుకే సర్వీస్ రోడ్డుకు వెళ్లేవారు అవి పలు గ్రామాల వైపు వెళ్తున్నట్లు కనిపిస్తుంటాయి. కానీ ఈ రోడ్డు పక్కనే వైట్ హౌస్ అనే సెరామిక్ ఫ్యాక్టరీ ఉంది. దీనికి వందల ఎకరాల భూమి కూడా ఉంది. ఇంకేముంది, ఈ ప్రైవేట్ భూమిలో రోడ్డు వేసేశారు. కాస్త దూరం వెళ్ళగానే నకిలీ టోల్ గేటే పెట్టేశారు. ఇక ఇక్కడ రేటు కూడా డెడ్ చీపు. మామూలు వాహనాలన్నింటికి కూడా ఇరవై రూపాయలే. కానీ లారీలు, ట్రక్కులు లాంటి భారీ సైజున్న వాటికి రెండు వందల రూపాయలు మాత్రమే. అందుకే అందరూ కూడా ఈ నకిలీ toll plaza గుండా వెళ్లేవారు. తెలియని వారు మాత్రమే నేషనల్ హైవే మీదుగా వెళ్లిపోయేవారు. హైవేకి ఆనుకుని ఉన్న ప్రైవేట్ భూమిలో రోడ్డు వేసి టోల్ గేట్ వేసేశారు. తక్కువ ధర కావడంతో తెగ పాపులర్ అయిపోయింది. అంతా మెయిన్ హైవే దిగి తక్కువ ధర ఉన్న ఈ నకిలీ toll plaza గుండా వెళ్ళడం మొదలుపెట్టారు. దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఈ మోసం జరిగింది. వాస్తవానికి ఈ నకిలీ toll plaza గుర్తించినప్పుడే స్థానిక మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ జావేద్ పీర్జాదా పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఎవరూ కూడా పట్టించుకోలేదు. కొంతమంది స్థానిక అధికారులకు ఫోన్ చేసి చెప్పినా కూడా పట్టించుకోలేదు. అది గవర్నమెంట్ toll plaza అని చెప్పారట. కానీ ఓ జర్నలిస్టు నేషనల్ హైవే అథారిటీ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేశారు. దగ్గరలో నేషనల్ హైవే ఆఫీస్ లేకపోవడంతో ఏకంగా ఆయన మోర్బీ జిల్లాకు వెళ్లి ఆరా తీశారు. మొత్తం ఎయిట్ ఏ పై ఉన్న టోల్ ప్లాజాలో చెప్పమనగా వివరించారు. మరి వాగాసియా గ్రామం దగ్గరలో toll plaza ఎందుకు పెట్టారు, తక్కువ ధరకే ఎందుకు పంపిస్తున్నారని ప్రశ్నించారు. అవునా, అలాంటి టోల్ గేట్ లేదన్నారు వారు. కానీ వీడియో చూపించడంతో అధికారులకు మతిపోయింది. దీనిపై విచారణ చేస్తామన్నారు అధికారులు. కానీ ఆ సదరు జర్నలిస్టు వెంటనే మరుసటి రోజు స్థానిక పత్రికలో వార్త రాశారు. తర్వాత మిగతా మీడియా మాత్రమే కాదు, సోషల్ మీడియా కూడా రచ్చ చేసింది. ఇరవై రూపాయలకే car toll gate, mini truck ఎంత ఇచ్చినా తీసుకుంటారని ఫోటోలు కూడా పెట్టారు. దీంతో స్థానిక ఎస్పీ వెళ్లి టోల్ గేట్ దగ్గర విచారణ చేసి క్లోజ్ చేసేశారు. అక్కడున్న సిబ్బందిని అరెస్ట్ చేశారు. ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. కాకపోతే ఈ టోల్ గేట్ దోపిడీ డెబ్బై ఐదు కోట్లకు పైగా ఉందని అధికారులు విచారణలో తేల్చారు. ఈ వ్యవహారం అంతా కూడా పక్కనే ఫ్యాక్టరీ ఉన్న నేత చేసిన మోసమని గుర్తించారు. సదరు నాయకుడికి అధికార పార్టీ నేతలతో సంబంధాలున్నాయట. పైగా పటీదార్ నేత, అతని కొడుకు రోజువారీ కలెక్షన్ చేశాడని తెలిసింది. కానీ ఎంతవరకు తెర వెనుక నేతలను పట్టుకోలేదని సమాచారం. కేవలం ఓ ఐదుగురిని అరెస్టు చేసి లోపలేశారు. వారు కూడా మరికొద్ది రోజుల్లోనే బెయిల్ మీద వచ్చేశారు. కాకపోతే ఇరవై లక్షలతో రోడ్డేసి డెబ్బై ఐదు కోట్లు వసూలు చేశారు. గత పద్దెనిమిది నెలల్లో వందల మంది నేతలు, అధికారులు, పోలీసులు ఈ రోడ్డు మీద ప్రయాణం చేశారు. కానీ అస్సలు పట్టించుకోలేదు. చివరకు ఓ జర్నలిస్టుకు మనసులో ఎప్పటి నుంచో కొడుతున్నా కూడా ఆధారాలు దొరకలేదు. చివరకు తానే కర్చి మోర్బీలకు వెళ్లి ఆరా తీయడంతో ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. హైవే వెంబడి టోల్గేట్ ఉన్న చోట ప్రైవేట్ ల్యాండ్లో రోడ్డు వేసుకుని టోల్ గేట్ పెట్టుకుంటే సరి అన్న ఐడియాకు వచ్చారు. కాకపోతే ఇది నేరం. కోటాను కోట్లు సంపాదించి ఇప్పుడు పొలిటికల్ పవర్ ఉపయోగిస్తున్నారు. మన దేశంలో నాయకుల సపోర్ట్ ఉంటే చాలు, ఎంత గలీజ్ పని చేసినా కూడా బయటపడొచ్చు అనేది మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ మోసం కూడా ఖచ్చితంగా ఇండియా చరిత్ర పటంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇలాంటి మోసాలు చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. ఏకంగా టోల్ ప్లాజాని ఏర్పాటు చేశారు, దొరికిపోయారు. మరి వీరిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. యూట్యూబ్ అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.